కాతి గంట సరిపోతుంది. ఇదేం బుడ్డగది, అది అడుగంట తిప్పటానికి కుదరట్లే అసలు. చూడండి ఇలాగా ఇదే గ్యాప్ ఉంటుంది, ఇక చేయి కాలుతుంది.
క్లాత్ వేయట్లేదు, ఎందుకంటే క్లాత్ వేస్తే పిల్లల్ని ఇక్కడి నుంచి మళ్ళీ ఆ చివరికి తీసుకెళ్తుంది. ఆ భయంతోనే నేను ఉంచట్లే. ఇక్కడ క్లాత్ తీసేసా. తల్లి అటువైపు ఉంది, అరుస్తుంది.
అన్నం అయితే అయిపోతుందండి. ఇంక మనకి చికెన్ సరిపోదు, చికెన్ ఇంక తెప్పించాలి. అందుకని చికెన్ బాయిల్ చేయట్లేదు, తర్వాత పెడతా నేను. ఈ గంట మనకి సరిపోవట్లే, ఇది పెద్ద డబర కదా, ఇంకో పాతది అది తీసేసాను నేను, దాంతోనే ఇబ్బంది పడేదాన్ని. ఇప్పుడు ఇది కాస్త బాగుంది కదా, మన పిల్ల కరెక్ట్గా సెట్ అయిపోద్ది రైస్. ఇప్పుడు అంటే పెడిగ్రీ రైస్ బిస్కెట్లు అంటే ఇంకా మనం టెన్షన్ పడాల్సిన పని లేదు, సరిపోవట్లేదు మళ్ళీ పరిగెత్తటం నేను షాపుల దగ్గరికి అది కూడా ఉండదు బిస్కెట్ల కోసం. కాతి గంట సరిపోతుంది, ఇదేం బుడ్డగది, అది అడుగంట తిప్పటానికి కుదరట్లే అసలు. చూడండి ఇలాగా ఇదే గ్యాప్ ఉంటుంది, ఇక చేయి కాలుతుంది. పసుపు వేసా. ఈ డేక్ష దింపేటప్పుడు తెలుస్తుంది ఆ బాధ. అంటే డేక్ష దింపను అనుకో, రైస్ తీసేసి 3 సార్లు అవుతుంది కదా, ఒంగోని పైకి లేస్తే అదొక రిస్క్ అయిపోతుంది. హనమ్మ హాయ్ చెప్పు పిచ్చి పిల్ల. సన్నిగాడు కూడా వెళ్ళిపోయిందండి.
క్లాత్ వేయట్లేదు, ఎందుకంటే క్లాత్ వేస్తే పిల్లల్ని ఇక్కడి నుంచి మళ్ళీ ఆ చివరికి తీసుకెళ్తుంది. ఆ భయంతోనే నేను ఉంచట్లే. ఇక్కడ క్లాత్ తీసేసా. తల్లి అటువైపు ఉంది, అరుస్తుంది. సరే సరే సరే.
అరే ఎందుకు దాన్ని బెదిరిస్తున్నా బుడ్డి? ఇట్రా ఇట్రా. వెళ్ళి తింటా ఉండు, వెళ్ళు.
అటు లోపలికి ఉంటాయి కదా పిల్లలు వచ్చేసి. వీళ్ళు మళ్ళీ రావడం పిల్లలు మళ్ళీ ఇక్కడికి వచ్చారు దీంతో పాటు. కొంచెం రైస్ వేసుకుంటానే. బెల్ట్ ఏం చేసా? వచ్చి పోయింది, తీసేసావా? ఏమైంది బెల్ట్? వీళ్ళిద్దరే ఉన్నారు ఏంటో కదా. అదే నలుగురు.
నలుగురే ఉన్నారు.
దమ్మా. అది వేసేసి తర్వాత వెళ్ళు.
ఏంది రాట్లా?
కూర్చోనా? తిను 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 తిను. నీ కూతురు అది బుడ్డి. కూతురు అది.
ఏంది నిన్ను ఆట ఆడేస్తున్నా ఏంది అయ్యి?
వీళ్ళు అంతే నాన్న.
వాళ్ళని పంపిస్తే వీళ్ళు, వీళ్ళని పంపిస్తే వాళ్ళు.
తిను తిను తిను. ఓలమ్మా, నువ్వు నా బంగారాన్ని, నువ్వు తిను. నీకు రోజు వచ్చిన పప్పులు పడుతూ తిను. దా, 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 దా. నా బంగారాలు కాదు, నా పిచ్చి పిల్లలు కాదు, నా అందగత్తలు కాదు. దా. ఓలమ్మా, నీ పిల్లలు కాకపోయినా సరే నువ్వు చూసుకోవాలి కదా మరి. చెప్పు, మీరు తిన్నారుగా, తినకపోతే అనుకోవాలి. వాళ్ళకి ఎవరు ఉన్నారు చూడు ఎలా ఉన్నారు పిల్లలు.
తల్లి కాడికి కూడా వెళ్ళింది.